మరి ఈ భూమి మీద దేన్నైనా డూప్లికేట్ చేయొచ్చు, దేన్నైనా డూప్లికేట్ చేయొచ్చు. మేధావులు, సైంటిస్టులు ఉంటే మరి ఆ భార్య కస్తూరమ్మ తన భర్త రామచంద్రులకు కానీ కొడుకు నితీష్కు కానీ ఈ విధంగా చెప్పాలనుకుంటుందంట. తన వాళ్ళతో పాటు వాళ్ళ బంధుమిత్రులకు కూడా ఏమనుకుంటా ప్రాణం వదులుతుంది అంటే, అమ్మా నేనెళ్ళిపోతున్నా నా లోకము యముడొచ్చాడమ్మా నా కోసము. ఆ కస్తూరమ్మకు యమదూతలు కనిపిస్తున్నారు. చావు చంపుకొని తీసుకుపోదామని చెప్పేసి ఆ టైంలో ఆ తల్లి చెప్తుంది తన వాళ్లకు, నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము.
అయ్యా నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము.
బిడ్డా దుఃఖమెంత పడినా ఏమి లాభము? అయ్యా కొడకా నితీషయ్యా, గడువైపోయిందంట నా కోసము. ఏడ్చి మొత్తుకున్నా ఏమి లాభము? గడువైపోయిందంట నా కోసము. ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా.
మరి ప్రాణం పోతున్నప్పుడు ఒక వ్యక్తి గుర్తొస్తారమ్మా. జంతువులకైనా, పక్షులకైనా, మనుషులకైనా ప్రాణం పోతున్నప్పుడు ఒక వ్యక్తి గుర్తొస్తారు. ఎవరు గుర్తొస్తుండొచ్చమ్మా? అమ్మా, ఎవరు గుర్తొస్తుండొచ్చు ప్రాణం పోతున్నప్పుడు? అమ్మా, ఇష్టమైన వాళ్ళు గుర్తొస్తారు. ఇష్టమైన వల్ల అతి ఇష్టమైన వాళ్ళు కాదమ్మా, మనకు ప్రాణం పోతున్నప్పుడు చిన్నోళ్ళకైనా, ముసలి వాళ్ళకైనా, మధ్యరకంగా చనిపోతున్నప్పుడైనా మనకు ప్రాణం పోయేటప్పుడు మొట్టమొదటిసారిగా గుర్తొచ్చేది తల్లి గుర్తొస్తుందమ్మా. ఎందుకంటే తల్లి మనకు ఈ భూ ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. తన కడుపులో నుంచి మనం కంటుంది, జన్మనిస్తుంది. కాబట్టి ఆ కొడుకు మరి నితీష్ అయ్యను ప్రాణం పోతున్నప్పుడు ఏ విధంగా చెప్పాలనుకుంటుంది ఆ తల్లి కస్తూరి అంటే, అమ్మా నవమాసాలు నిన్ను మోశాను, నా గర్భ తొట్టెలలో ఊయలలోపాను.
నవమాసాలు నిన్ను మోశాను, నా గర్భ తొట్టెలలో ఊయలలోపాను.
కొడక నవమాసాలు నిన్ను మోశాను, నా గర్భ తొట్టెలలో ఊయలలోపాను. కొన ఊపిరితో నీ ప్రాణమును గంటిని, కొన
ఊపిరితో నీ ప్రాణమును గంటిని,
బిడ్డ కొన ఊపిరితో నీ ప్రాణమును గంటిని, ఆపదముల నుంచి నిన్ను ఆదుకుంటిని.
కొన ఊపిరితో నీ ప్రాణమును గంటిని, ఆపదముల నుంచి నిన్నాదుకుంటిని.
తెగిపోయింది తల్లి కొడుకు రుణము. అయ్యా కొడుకా నితీష్ అయ్యా, తెగిపోయింది కన్న పేగు బంధము, నా కొడక నితీష్ అయ్యనైన భద్రము.
తెగిపోయింది కన్న పేగు బంధము, నా కొడుక నితీశయ్యనైన పైలము.
కొడక నితీష్ అయ్య నీవు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా రాతెట్ల రాసినావురా?
బ్రహ్మదేవుడా రాతెట్ల రాసినావురా?
మరి ఆ తల్లి జన్మనిచ్చిన కొడుకును మొట్టమొదటిసారిగా గుర్తు చేసుకుంది. ఎందుకంటే మానవ జన్మలో తల్లిదండ్రులు మొదటి పాత్ర అమ్మ. మరి రెండవ పాత్ర ఎవరు ఉండొచ్చమ్మా? రెండవ పాత్ర జీవితంలో అమ్మా నాన్నలు మొదటి పాత్ర అయితే రెండవ పాత్ర ఎవరు ఉండొచ్చు చెప్పాలి? అంతా మనమే, అంతా మనమే. మనము ఎవరు? అక్క రైట్ అమ్మ, సారీ లేదు. తల్లి చెప్పింది భర్త భార్య. ఎందుకంటే మానవ జన్మలో తల్లిదండ్రులు మొదటి పాత్ర అయితే భార్య భర్తలు రెండవ పాత్ర జీవితంలో. భార్యకు భర్త సగభాగం అయితే మరి భర్తకు భార్య సగభాగం. ఈ సృష్టిని నడిపిస్తున్నటువంటి శివుడు కూడా తన భార్య పార్వతికి అర్ధ శరీరం ఇచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు శివుడు. కాబట్టి భార్య భర్తల బంధము మన మానవ జన్మలో రెండవది. కాబట్టి మరి పచ్చని పందిట్ల వేద మంత్రాల సాక్షిగా ఒకరికి ఒకరు పెళ్లి చేసుకున్నారు. మరి అన్నకు తోడుగా నీడగా కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్న రామచంద్ర అన్నకు మాట ఇచ్చింది. కానీ సంవత్సర కాలం క్రితము ఆ దేవుడు తీసుకెళ్లిపోతే ఆ మాటను తీసి గట్టున పెట్టి అన్న రామచంద్ర అన్నకు అన్యాయం చేసి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోతున్న సమయంలో ఆ అన్నకు అన్యాయం చేస్తున్నా అని రామచంద్ర అన్నకు చివరి మాటగా ఆ కస్తూరమ్మ ఏమనుకుంటా ప్రాణం వదులుతుంది అంటే, అమ్మ మూడు ముళ్ళకు తల వంచాను, నా జన్మంతా నీ కనిపించాను.
మూడు ముళ్ళకు తల వంచాను, నా జన్మంతా నీ కరిపించాను.
అయ్యా మూడు ముళ్ళకు తల వంచాను, నా జన్మంతా నీ కనిపించాను. నీవే నా సర్వమని పరితపిస్తిని,
నీవే నా సర్వమని పరితపిస్తిని.
నేనే నీ సర్వమని పరితపిస్తిని. ఆయమ పాశము తాకగానే ఆరిపోతిని.
నీవే నా సర్వమని పరితపిస్తిని, ఆయమ పాశము తాకగానే ఆరిపోతిని.
తీరిపోయింది మూడు ముళ్ళ బంధము అన్న రామచంద్రయ్య, తీగిపోయింది మన పెళ్లి బంధము, ఇల్లిడిచిపోతున్న స్వర్గలోకము. తీరిపోయింది మన పెళ్లి బంధము,
ఇల్లిడిచిపోతున్న స్వర్గలోకము.
భరత రామచందర్ కొడుకు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
నా భరత రామచందరు నీవు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా.
మరి పోతూ పోతూ జన్మనిచ్చిన కొడుకును గుర్తు చేసుకుంది, కట్టుకున్న భర్తను గుర్తు చేసుకుంది. ఇక తన వాళ్ళందరికీ కూడా ఈ విధంగా చెప్పాలనుకుంటా మరి ఆ బావలకు కానీ యారకులకు కానీ వాళ్ళ పిల్లలకు మరి ఏమనుకుంటా ప్రాణం వదులుతుంది అంటే, అమ్మా బావల్లారా నా అక్కల్లారా, కొడుకుల్లారా నా కోడల్లారా,
బావల్లారా నా అక్కల్లారా, కొడుకుల్లారా నా కోడల్లారా,
బావల్లారా నా అక్కల్లారా, నా ఇంటి వరకు నన్ను సాగనంపితిరా, ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా,
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా,
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా, కస్తూరి లేదని కన్నీళ్లు పెడితిరా,
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా, కస్తూరి లేదని కన్నీళ్ళు పెడితిరా.
తీరిపోయింది రక్త సంబంధము. అయ్యా బావలు అక్కలు కొడుకులు కోడళ్ళు, తెగిపోయింది రక్త సంబంధము. ఓ బావ కిష్టయ్య తమ్ముడు పైలము,
తెగిపోయింది రక్త సంబంధము. ఓ బావ కృష్ణయ్య తమ్ముడు పైలము.
అక్క కరుణమ్మ కొడుకు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ బావ యాదయ్య మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
అక్క కౌలమ్మ పిల్లలు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ కొడక రావయ్య మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కోడల మమతమ్మ మరిది పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కొడక సందీపయ్య తమ్ముడు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కోడల నాగమణి.
మామ పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కొడక రాజు మా ఇల్లు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కోడల రానమ్మ మీరు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఆడబిడ్డ నాడబిడ్డ మల్లమ్మ తమ్ముడు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ జీవమా ఓ మాయా జీవమా,
ఓ జీవమా ఓ మాయా జీవమా,
ఓ జీవమా వెళ్ళిపోయేటి జీవమా,
ఓ జీవమా వెళ్ళిపోయేటి జీవమా.
మరి ఆ తల్లి ఉన్నన్ని రోజులు మరి కస్తూరమ్మ తన పిల్లలతో, తన అన్నదమ్ములతో, తన అక్క చెల్లెళ్ళతో, మరి మనుమనులతో, మనుమరాళ్ళతో, ఎందుకంటే కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు ఉంటారు, వాళ్ళతోని ఎంత సాహసం చేస్తారో మరి మనమల్లతోని మనవరాలతోని కూడా అంతే సాహసం చేస్తుంటారు. మరి అతి చిన్న వయసులోనే ఆ మనమలను మనమరాలను విడిచి వెళ్ళిపోతున్నటువంటి కస్తూరమ్మ మరి ఉన్నన్ని రోజులు వాళ్ళతో ఏ విధంగా ఆడుకుందో పాడుకుందో, వాళ్ళను భుజాల మీద ఎత్తుకొని ఆడిపించిందో పాడిపించిందో, కానీ ఆ మనమళ్ళకు మనమరాళ్ళకు కూడా చివరిసారిగా ఏమనుకుంటా ప్రాణం వదులుతుంది అంటే, అమ్మా మనమల్లారా మన్మరాలుల్లారా నా ఇంటి వరకు మీరు నన్ను మోస్తారా,
మనమల్లారా మనమరాలుల్లారా, నా ఇంటి వరకు నన్ను మోసుకెళ్తారా?
మనమల్లారా మనమరాలుల్లారా ఊరు చివరనున్న కాటికి మోస్తారా, భుజం మీద ఎత్తుకొని ఆడిపించిన,
మిమ్ముల భుజం మీద ఎత్తుకొని ఆడిపించిన,
భుజం మీద ఎత్తుకొని ఆడిపించిన, భుజం మీద నన్ను మీరు కాటికి మోస్తారా,
భుజం మీద ఎత్తుకొని ఆడిపించిన, భుజమించి నన్ను మీరు కాటికి మోస్తారా?
తెగిపోయింది మన్మన్ల రుణము, అయ్యా మనమన్లు మనమరాళ్ళు తెగిపోయింది మన్మరాళ్ళ బంధము, మనమాడ చెర్రి ఇక మీరు పైలము,
తెగిపోయింది మన్మల్ల రుణము, మన్మాడ చెర్రి ఇక నీవు పైలము.
మనమాడ కన్నయ్య మీరు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మన్మాడ చిన్న కన్నయ్య మీరు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మన్మారాల పండమ్మ మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మన్మారాల చిన్నమ్మ తాత పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
బ్రహ్మదేవుడా, రతిట్ల రాసినావురా?
మరి మానవ జన్మలో అతి పవిత్రమైన బంధము ఇంకేదైనా ఉంది అంటే మరి అన్నదమ్ముల బంధము, అక్కాచెల్లెళ్ళ బంధం. ఈ అన్నదమ్ముల బంధము, అక్కాచెల్లెళ్ళ బంధము ఎందుకు పవిత్రమైనది మానవ జన్మల అంటే, ఒక్క తల్లి కడుపులో పుడతామమ్మా. ఒక తల్లి 10 మందిని కంటుంది, ఒక తల్లి నలుగురిని కంటుంది, ఒక తల్లి ఒకరిని కంటుంది. 10 మంది కన్నా తల్లి అయినా ఇచ్చేది ఆ రెండు రొమ్ము పాలే. నలుగురిని కన్నా తల్లి అయినా ఇచ్చేది ఆ రెండు రొమ్ముల పాలే. ఒకరిని కన్నా కూడా ఇచ్చే తల్లి ఒక రొమ్ము పాలే. ఒకరి పాలు ఒకరి ఎంగిలి తాక్కుంటా పెంచుకుంటా పెరుగుతుంటాం అన్నదమ్ములము అక్కా చెల్లెలుగా. మరి ఈ యొక్క పెరుగుదలలో చిన్ననాటే మనము అన్నదమ్ములము అక్కా చెల్లెలము. ఒకసారి గుర్తు చేసుకోండి భయ్యా, ఆ చిన్నగా ఉన్నప్పుడే అన్నదమ్ములము అక్కా చెల్లెలము. ఏ దినమైతే పెరిగి పెద్దవాళ్ళై మన కాళ్ళ మీద మనం నిలబడ్డామో, ఈ కాలానుగుణంగా మనుషులు కూడా మారిపోతున్నారు. మనుషులు మారిపోతున్నారంటే ఆ రెండు కళ్ళు రెండు కళ్ళే ఉన్నాయి, రెండు చేతులు రెండు చేతులే ఉన్నాయి, రెండు కాళ్ళు రెండు కాళ్ళే ఉన్నాయి. ఆదివారం ఆదివారమే వస్తుంది, సోమవారం సోమవారం వస్తుంది. ఉదయము సూర్యుడే ఉదయిస్తుండు, రాత్రి చంద్రుడు వస్తున్నాడు. కాలం ఏం మారలే, కానీ లోపల ఉన్న మనుషుల గుణాలు మారుతున్నాయి ఒకరిని చూసి ఒకరు. కాబట్టి ఆ తల్లి ఉన్నన్ని రోజులు తన అన్నలతో తమ్ములతో అక్కతో ఏ విధంగా కాలం గడిపిందో కానీ ప్రాణం వదులుతున్నప్పుడు ఆ అన్నదమ్ములకు కూడా ఏమనుకుంటా ప్రాణం వదులుతుంది అంటే, అమ్మా అన్నల్లారా నా తమ్ముళ్ళారా, నా ఇంటి వరకు నన్ను సాగదోల్తారా?
అన్నల్లారా, నా తమ్ముళ్ళారా, నా ఇంటి వరకు నన్ను సాగదోలరా.
అన్నల్లారా నా తమ్ముళ్ళారా, ఏడాదికొక్కసారి రాఖీ కడితిని, రాఖీ కట్టిన రోజులు మరచిపోతున్నారా?
రాఖీ కట్టిన రోజులు
అన్నదమ్ముల బంధం వీడిపోతున్నా,
అన్నదమ్ముల బంధం వీడిపోతున్నా.
అన్నలారా, నా తమ్ముళ్ళారా, నా ఇంటి వరకు నన్ను సాగదోసిరా, కడసారిగా కన్నీళ్ళతో పలకరిస్తారా,
కడసారిగా కన్నీళ్ళతో పలకరిస్తారా,
కడసారిగా కన్నీళ్ళతో పలకరిస్తారా, మల్లెన్నాడొస్తావని మాట అడుగుతారా,
కడసారిగా కన్నీళ్ళతో పలకరిస్తారా, మళ్ళీ నాడొస్తావని మాట అడుగుతారా.
తీరిపోయింది అన్న చెల్లెల బంధము, అన్నలు తమ్ముళ్ళు తెగిపోయింది రాఖీల రుణము, తమ్ముడ మహేశయ్య నీవు భద్రము.
తెగిపోయింది రాఖీల బంధము, తమ్ముడ మురళయ్య నీవు పైలము.
మా అన్న మహేశయ్య నీవు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
వదినమ్మ మాధురమ్మ కొడుకు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
అన్న మురళి నీ బావ పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
వదినమ్మ భాగ్యలక్ష్మి అన్న భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
తమ్ముడా రాజశేఖర్ అన్నలు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మరదాల రాధికమ్మ మీరు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మా పెద్దక్క ఓ అక్క అన్నపూర్ణ పిల్లలు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ బావ మాణిక్యరావు కొడుకు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ జీవమా ఓ మాయా జీవమా,
ఓ జీవమా ఓ మాయా జీవమా,
ఓ జీవమా వెళ్ళిపోయేడు జీవమా,
ఓ జీవమా వెళ్ళిపోయేటి జీవమా.
మరి పాట ముందు చెప్పానమ్మా, మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఒక ఆశ మీద బతుకుతాడు. ఎప్పుడైతే మన సావు మన కళ్ళ కనిపిస్తుందో అప్పటి వరకు మనకు ఏమేమి ఆశలు ఉంటాయి? పెరిగి పెద్దవాలి, మేడలు మిద్దెలు సంపాదించాలి, ధనము ధాన్యము ఐశ్వర్యము కూడబెట్టాలి, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదించాలన్న ఆశ ప్రతి మనిషికి పుట్టినప్పటి నుండి చివరి క్షణము చావు మన కళ్ళకు కనిపించేంత వరకు ఆశ ఉంటే, మరి రెండవ ఆశ మన సావు ఎప్పుడు మనకు.
చివరి రోజు చివరి క్షణం అవుతుందో రెండో ఆశ పుడుతుంది. మరి రెండో ఆశ ఏమని పుడుతుందంటే అమ్మా, కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళకైనా, లక్షల రూపాయలు సంపాదించిన వాళ్ళకైనా, ఇట్లా అల్మారి బీరువా తీస్తే కట్టలు కట్టలు కింద పైసలు పడుతున్న వాళ్ళకైనా, మరి రోడ్డు మీద అడుక్కునే బిచ్చగాడికైనా రెండో ఆశ ఏం పుడుతుందంటే అన్న, నా సావు ఎవరు చేస్తారు? కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళకైనా అదే ఆశ పుడుతుంది, భూమి మీద బిచ్చగాడికైనా అదే ఆశ పుడుతుంది, నా సావు ఎవరు చేస్తారు, నా సావు ఎట్లా చేస్తారు, నన్ను ఆ కాటికి ఎవరు మోసుకెళ్తారన్న ఆశ ఉన్నోనికైనా లేనోనికైనా పడుకునే బిచ్చగాని కాదా అదే పుడుతుంది. హిందూ సాంప్రదాయం ప్రకారము, సనాతన ధర్మం ప్రకారము అమ్మనో నాయననో చనిపోతే మరి ఆ ఇంట్లో పెళ్ళైన ఆడపిల్లలు తన బిడ్డలు కానీ అల్లుళ్ళు కానీ బావ పిల్లలు, మరుదుల పిల్లలు, బిడ్డలు అల్లుళ్ళు ఉంటారు. మరి వాళ్ళకు ఆ సాగు చేసే భాగ్యం దక్కుతుంది. అన్నలో తమ్ములో చనిపోతే మరి అక్క చెల్లెళ్ళు బావలు కలిసి ఆ సాగు చేసే భాగ్యం దక్కుతుంది. కాబట్టి మరి తల్లి కస్తూరమ్మ సాగు చేసే భాగ్యం ఎవరు దక్కిందో కానీ హిందూ సాంప్రదాయం ప్రకారము మరి ఏమనుకుంటా ఆశ పెట్టుకుంటా పోతుంది. ఆ తల్లి కస్తూరమ్మకు బిడ్డలు లేరు కాబట్టి మరి ఆ బావ పిల్లలు చేసిర్రు, ఆ అక్క చెల్లెలు చేసిర్రు, ఆ అన్నదమ్ములు చేసిర్రు, మరి ఆ సాగు ఎవరు చేసిర్రు కానీ బిడ్డల్లారా నా అల్లుళ్ళారా తుది మెరుపులు నాకు పదిలంగా చేస్తారా.
బిడ్డలారా నా అల్లుల్లారా, తుది మెరుపులు నాకు పదిలంగా చేస్తారా.
అన్నల్లారా నా తమ్ముళ్ళారా తుది మెరుపులు నాకు పదిలంగా చేస్తారా. నడవలేని నన్ను నలుగురు మోస్తారా,
నడవలేని నన్ను నలుగురు మోస్తారా.
నడవలేని నన్ను నలుగురు మోస్తారా, ఆ కట్టెల్లో కాల్చి నన్ను మరచిపోతారా.
నడవలేని నన్ను నలుగురు మోస్తారా, ఆ కట్టెల్లో కాల్చి నన్ను మరచిపోతారా.
తీరిపోయింది రుణాల బంధము. అయ్యా అన్నలు తమ్ముళ్ళు మేనగోడళ్ళు మేనల్లుళ్ళు, తెగిపోయింది బంధువుల రుణము. మినగొడల బుజ్జమ్మ నీవు పైలము.
తెగిపోయింది బంధువుల బలము, మినకొడల బుజ్జమ్మ నీవు పైలము.
మినగొడల బుజ్జమ్మ మామ పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ అక్క అన్నపూర్ణ మీరు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా రాతెట్ల రాసినావురా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
మరి ఈ భూమి మీద పుట్టడం ఎంత నిజమో చనిపోవడం కూడా అంతే నిజమమ్మా. వెనక ముందు ఇయాలో రేపో తప్పకుండా మనం ఈ భూమి విడిచి వెళ్ళిపోవాల్సిందే. కానీ ఉన్నన్ని రోజులు మనం అందరం అనుకుంటామంట, మా అమ్మ నాయన, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా వదినే మరదళ్ళు, అరే నా భార్య, నా పిల్లలు, అరే నా మనమడు, నా మనమరాళ్ళు, అరే నా బంధుమిత్రులు పోయి అని మనం అందరం అనుకుంటామంట. కానీ ఏ రోజైతే మనకు చివరి రోజు అవుతుందో, మనం పోయే రోజు మాత్రము మనము జన్మనిచ్చిన మన కొడుకు మన వెంబడి రాడు, మన బిడ్డ మన వెంబడి రాదు, మనం కట్టుకున్న భార్య కూడా మన వెంబడి రాదు. ఒకవేళ కొడుకు మన వెంబడి నడిచిందంటే మనము జన్మనిచ్చినందుకు ఆ శ్మశానంలో ఆ కాష్టం దగ్గర తల కొరివి పెట్టడానికి, తలకు కొరివి పెట్టడానికి కొడుకు వస్తాడు. కట్టుకున్న భార్య కాబట్టి ఆ ఇంటి నుండి మన వెనక నడుస్తుంది శ్మశానం దగ్గర. ఒకవేళ మనం బంధుమిత్రులతోని, దోస్తులతోని, మరి నలుగురితోని మంచిగా ఉంటే ఒకరికి ఒకరు భుజం మార్చుకుంటా, అయ్యో పాపం మంచోడు ఉండే, అయ్యో పాపం మంచామే ఉండే అనుకుంటా నాలుగు కన్నీళ్లు కార్చుకుంటా ఆ శ్మశానం వరకు నడుస్తారు. అంతే తప్ప మనము ఈ భూమి మీదకి ఒక్క ఉత్త చేతులతోనే వచ్చాము, మరి ఉత్త చేతులతోనే పోతాం. వచ్చేటప్పుడు మనం అందరం కూడా ఈ వరుసలో వచ్చాము, చేతిలో ఏమీ లేదు. పోయేటప్పుడు మనం అందరం చూపెట్టుకుంటా పోతాం, వచ్చినప్పుడు ఏమీ లేలే, తీసుకుపోతప్పుడు కూడా ఏమీ తీసుకుపోతలే అని. అందుకొరమే ఈ బంధాలు, ఈ బంధుత్వాలు అన్ని కూడా శూన్యమే అని చెప్పి ఈ పాట రాసిన గురువు ఏమంటున్నాడంటే, మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు?
మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు?
మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు? పగిలిపోతు మట్టిలో మనము సమానము,
పగిలిపోతే మట్టిలో మనము సమానము,
పగిలిపోతే మట్టిలో మనము సమానము, పోక తప్పదెవరికైనా శ్మశానము.
పగిలిపోతే మట్టిలో మనము సమానము, పోక తప్పదెవ్వరికైనా శ్మశానము.
పోచాల దాసుడి మదిలో విచారము, గురుదేవుల రామ కృష్ణ భావము. అయ్యా కొడక చంద్రయ్య భర్త, నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడయ్యా నా కోసము. బోలో సద్గురు మహారాజ్ की జై.
జై.